స్వామియే శరణమయ్యప్ప. ఈ పదం వింటే చాలు ఒళ్ళంతా ఒక ఆధ్యాత్మికమైన పులకింత ఏర్పడి ఆ అయ్యప్ప స్వామి మన కళ్ళ ముందు మెదులుతారు. అటువంటి అయ్యప్ప దర్శనానికి ఒక కార్తీక మాసంలోనే కాకుండా ప్రతి నెలలో కూడా వేలాది మంది భక్తులు ఎంత కష్టసాధ్యమైనా వెళ్తున్నారు. ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు టెంపుల్ తీశారు. అయితే ఈ సమయంలో వర్షాలు అధికంగా పడుతున్న పంబానది చాలా ప్రమాదకరంగా ప్రవహిస్తున్నా సరే భక్తులు ఏమాత్రం బెదరకుండా మరి అయ్యప్ప స్వామిని చూడడానికి వెళ్ళారు. పంబానది ఉధృతంగా ప్రవహిస్తుందని ట్రావెన్కోర్ దేవస్థానం భక్తులు లోనకి వెళ్లకుండా తాళ్ళు కట్టింది. ఆ తాళ్ల ముందే భక్తులు వెళ్ళి స్నానం చేసి వచ్చే విధంగా ఏర్పాట్లు కూడా చేసింది. చూశారు కదా, పవిత్ర పంపానది ఎంత అద్భుతంగా ప్రవహిస్తుందో. అటువంటి పంబలో మునిగితే పాపాలు శాశ్వతంగా తీసేస్తారు మన అయ్యప్ప స్వామి. అటువంటి పంబా నదిలో భక్తులు స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు తలపై కాసిన్ని నీళ్లు జల్లుకున్న చాలు, మన పాపాలన్నీ హరిస్తారు. అది పంబానది స్నానం తర్వాత చూశారుగా, వేలాది మంది స్వాములు నిజంగా కార్తీక మాసంలో వెళ్ళినట్లుగానే స్వామి అయ్యప్ప దర్శనానికి ముసలి ముతక అనే తేడా లేకుండా చిన్నవారి నుంచి పెద్దవారి వరకు వెళ్తున్నారు. అయ్యప్ప దర్శనం అంటే చాలు ఒక తెలియని ఆధ్యాత్మికమైన అనుభూతి మనల్ని ఆవహిస్తుంది. అందుకే మన